హాయ్ హలో నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్స్ దగ్గర ఇప్పుడు Pallavi Prashant ను కూడా తాకాయి. Naa Anveshana అన్వేష్ Pallavi Prashant ని కోట్ చేస్తూ ఒక వీడియో కూడా చేశాడు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారింది. సరే, ఒకసారి ఆ వీడియోని పక్కన పెట్టేసి Pallavi Prashant గురించి మనం పరిశీలిద్దాం. Pallavi Prashant అతనికి వన్ పాయింట్ వన్ మిలియన్ ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్. ఇన్స్టాగ్రామ్ పేజీని మీకు స్క్రీన్ షాట్ మీకు మీ ముందు పెడతా ఉన్నాను. ఇదిగో చూడండి, క్లియర్గా అతనుకున్న ఫాలోయింగ్. ఇంత పెద్ద ఫాలోయింగ్ని పెట్టుకొని బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయాల్సిన అవసరం Pallavi Prashantకి ఏంటి? First basic question. రెండోది, ఈ Pallavi Prashantకి బిగ్ బాస్ విన్నర్ కావటం వల్ల దాదాపుగా యాభై లక్షల వరకు అమౌంట్ వచ్చింది. సబ్జెక్ట్ టు కరప్షన్, ఇంకేమైనా తేడా ఉంటే Pallavi Prashant చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో Pallavi Prashant చేసిన హామీ ఏంటంటే, నాకు విన్నర్ అయితే నాకు వచ్చే డబ్బును రైతులకు సాయం చేస్తానన్నాడు. ఏ రైతుకు సాయం చేశాడో Pallavi Prashant చెప్పాలి. నేనైతే ఎక్కడ ఏ రైతుకి సాయం చేసినట్టు వినలేదు. ఎవరైనా రైతులు మాకు Pallavi Prashant సాయం చేశాడు, మాకు డబ్బులు ఇచ్చాడని ఉంటే please comment it, please comment చేయండి ఖచ్చితంగా. అది కూడా నేను కన్సిడర్లో తీసుకుంటాను. పలానా రైతు Pallavi Prashant సాయం చేశాడన్న విషయాన్ని కూడా చెప్తాను. ఎవరికి సాయం చేసినట్టు నేను వినలేదు, నేను చూడలేదు. సరే, ఇంకోటి ఏంటంటే Pallavi Prashant నువ్వు సాయం చెయ్యి చేయకపో, నువ్వు నువ్వు సంపాదించుకున్న డబ్బు కాబట్టి నీ ఇష్టం వచ్చి వాడుకో, నీకు సంబంధం లేదు అది. కానీ సమాజానికి విద్రోహం కలిగించే పనులు, జనాన్ని బురిడి కొట్టించే పనులు, జనాన్ని నాశనం చేసే పనులు చేసావు కదా, దానికి నువ్వు సమాధానం చెప్పాలి. ఏంటి నీకు నీకు ఒకప్పుడు నీ స్థాయి ఏంటి? యూట్యూబ్ ఛానల్ దగ్గరికి వచ్చి, భయ్యా నేను రైతు బిడ్డని, నన్ను ప్రమోట్ చేయరా ప్లీజ్, నేను ఎదిగితే రైతులకు ఉపయోగపడతాను అని ప్రమోషన్లు అడుక్కున్నాడు యూట్యూబ్ ఛానల్. నేను యూట్యూబ్ ఛానల్ దగ్గర ప్రమోట్ అయ్యి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ కొట్టాడు. సరే, అయినా ఎవరిని ప్రమోషన్ అడుక్కున్నా అతనికి ఒక టాలెంట్ ఉంది, ఎంకరేజ్ చేశారు. రైతు బిడ్డ అని అంటున్నాడు, ఒక రైతు బిడ్డ తప్పే ఉందని చాలామంది ఎంకరేజ్ చేశారు. బిగ్ బాస్ హౌస్లోకి పోయి రైతు బిడ్డ అని చెప్పుకుని ఒక ఎమోషన్ కనెక్టివిటీని ప్రజలతో పెంచుకున్నాడు. కేవలం రైతు బిడ్డ అని చెప్పుకోవటం ఫలితంగా, అతని ఎమోషన్కి కనెక్ట్ కావటం ఫలితంగా పెద్ద ఎత్తున ఓట్లు పడ్డాయి, బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. కేవలం రైతు బిడ్డ అని ఒక ఎమోషన్ని పండించడం ఫలితంగానే అతను అయ్యాడు. అతనిది ఎర్రవెల్లి కేసీఆర్ గారి ఫామ్ హౌస్ దగ్గరలో ఉంటాయి భూములు, దగ్గర పది ఎకరాల భూములు ఉంటాయని వింటున్నా. ఒక ట్రాక్టర్ ఉందని వింటున్నా. ఒక కారు, మహీంద్రా ఎస్యూవీ కారు కూడా కొన్నాడు. బంగారం కూడా పెద్ద ఎత్తున కొన్నాడు. పది ఎకరాల భూమి కూడా ఉంది అని చెప్పేసి అంతా బాగుంది లైఫ్. కానీ ఈ తప్పుదారే బాగాలేదు. అసలు Pallavi Prashant నేను స్ట్రైట్గా అడగదలుచుకున్నా, నువ్వు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్లకి అమ్మ అబ్బాయి ఎవడు? ఒక Pallavi Prashantని కాదు, ఇమ్రాన్ అయినా అడగదలుచుకున్నా నేను, లేదు విద్యు గౌన్ అయినా, లోకల్ బాయ్ నాయన లోకల్ బాయ్ నానినైనా అడగదలుచుకున్నాను, జైల్లో ఉన్నాడు, ఆ చెమ్మ సమాధానం చెప్పలేడు. ఎవరు వీటికి అమ్మ అబ్బా? అసలు వీటి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ యాప్లు, ఎక్కడి నుంచి క్రియేట్ అవుతున్నాయి, వీటి ఐపీ అడ్రస్ ఎక్కడివి? తీవ్రవాదులియా, సంఘ విద్రోహ శత్రియా, పాకిస్తానోడియా? తెలుసా మీకు అసలు కనీసం? మీరు ప్రమోట్ చేస్తున్న యాప్ ఎవరిదో మీకు తెలుసా? మీరు చాలామంది చెప్పేది ఏంటంటే, సజ్జనాలతో సహా అందరూ మాట్లాడుతుంది ఏంటంటే, వీళ్ళ వల్ల జనాన్ని బురిడి కొట్టించారు, ఆర్థికంగా వీళ్ళని నమ్మి చాలామంది మోసపోయారు, నష్టపోయారు, రోడ్డు మీద చాలామంది పడ్డారు, చాలామంది చచ్చిపోయారు, ఇవన్నీ చెప్తున్నారు. ఇదంతా నాకు అనవసరం అబ్బా, ఇదంతా మాట్లాడాల్సిన మాటే మాట్లాడుతున్నారు, వంద మంది మాట్లాడుతున్నారు, వాళ్ళ ఆ విషయాలు వాళ్ళు మాట్లాడతారు. కానీ నేను మాత్రమే అడుగుతున్న విషయం ఏంటంటే, ఈ యాప్లు ఎక్కడివి, ఎవడవి? ఈ యాప్లు ఆడటం వల్ల జనం డబ్బు ఎక్కడికి పోయింది? విదేశాలకు పోయిందా? టెర్రరిస్టు చేతిలోకి పోయిందా? సంఘ విద్రోహ చేతుల్లోకి పోయిందా? ఈ సమాజాన్ని నాశనం చేద్దాం అనుకునే వాళ్ళ పేరుకి, కులాల పేరుతో, మతాల పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళ చేతికి, టెర్రరిస్టుల చేతికి పోయిందా? అంటే రైతు బిడ్డ అని చెప్పుకున్న Pallavi Prashant టెర్రరిస్టుకు భయపడ్డాడా? నాకు ఈ సమాధానం కావాలి. ఇగో చూడండి, పొలం దగ్గర Pallavi Prashant, తర్వాత వాళ్ళ నాన్నతో Pallavi Prashant, చివరికి బిగ్ బాస్ హౌస్లో గెలిచిన తర్వాత నాగార్జున గారితో Pallavi Prashant. ఈ స్థాయి వచ్చింది. ఈ స్థాయి వచ్చినప్పుడు ఎలా కాపాడుకోవాలి? ఎలా కాపాడుకోవాలి? నువ్వు రైతు బిడ్డ అని చెప్పుకొని రైతులకు ఉపయోగపడలేదు, పడకపోగాక ఎవరికి ఉపయోగపడ్డావో ఎవరికి ఉపయోగపడలేదో సరే పోనీ, నీ డబ్బులు పంచావో నువ్వే ఉంచుకున్నావో అది కూడా పోనీ, నాకు అనవసరం. మాటలు చెప్పావు, మాయలు చేసావు, బతుకుతున్నావు, బతుకు. కానీ ఈ దొంగ పనులేంటి? ఈ దొంగ పనులేంటి? అసలు కనీసం కామన్ సెన్స్ లేదబ్బా. మనం ఒక వ్యాపార ప్రకటన చేస్తున్నప్పుడు వారు ఎవరిది, ఈ ప్రకటన చేస్తే ఎవరికి లాభం అని తెలుసుకోవద్దా? డబ్బులు ఇచ్చేస్తే ఏ పనైనా చేస్తారా? ఎంత లంగా పనైనా ఈ దేశానికి ఉపయోగపడని నష్టం చేకూర్చే పనైనా చేస్తారా? డబ్బుల కోసం ఎంత గడ్డైనా తింటారా? ఎంత కకృతైనా పడతారా? డబ్బు మాత్రమే ఇంపార్టెంటా? ఇంకేం విలువలు అనేవి ఉండవు మనకి? అరే ఈ భూమి మీద బతుకుతున్నాం, ఈ గాలి పీలుస్తున్నాం, ఈ నీరు తాగుతున్నాం, ఈ అన్నం తింటున్నాం, పైగా రైతు బిడ్డ నేను బతుకుతున్నా, రైతులు పండించే పంట నేను తింటున్నా, అన్నం తింటున్నా, గడ్డి తింటలేదు అన్నమే తింటున్నా. ఈ దేశానికి ఉపయోగపడే పని చేస్తే చేయాలి, లేదా ఆ చేయలేకపోతే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. కానీ ఈ దేశాన్ని నష్టం చేకూర్చే పనులు చేయకూడదు అని కొద్దిగానే కామన్ సెన్స్ ఉంటుందా మీకు? ఏం తక్కువైంది Pallavi Prashant నీకు? దగ్గర దగ్గర యాభై లక్షల వరకు వచ్చిందా సబ్జెక్టు కరప్షన్? తర్వాత నీకు పది ఎకరాల భూమి ఉందా? తర్వాత ఒక ట్రాక్టర్ ఉందా? తర్వాత ఒక కారు ఉందా? తర్వాత గోల్డ్ ఉందా? ఇంత ఉన్నాయి కదా నీకు. సొంత ఇల్లు ఉందా? ఇవన్నీ ఉన్నాయి కదా మల్లన్న సాగర్ దగ్గరలో. ఏం ఏం తక్కువని చెప్పు నీకు? తర్వాత నువ్వు ఇంతకుముందు వాణిజ్య ప్రకటన చేసేవాడు, షాపింగ్ మాల్స్కి వాణిజ్య ప్రకటన చేసేవాడు, ముప్పై వేల నుంచి నలభై వేలు వచ్చాయా?
ముప్పై వేల నుంచి నలభై వేలు ప్రతి దానికి వచ్చాయా? కొన్నిసార్లు నలభై నీ స్థాయి పెరిగిన తర్వాత నలభై యాభై అయింది, యాభై అరవై అయి ఉండొచ్చు. నెలకు రెండు మూడు లక్షలు సంపాదిస్తావు కదా ప్రమోషన్ చేసి, సరిపోవా? బట్టల షాపులో ప్రమోషన్ చేసి రెండు మూడు లక్షలు సంపాదిస్తావు కదా, సరిపోవా నీకు అయ్యి? నెలకు రెండు మూడు లక్షలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు లక్షలు సరిపోవా నీకు? అది కాక బిగ్ బాస్లో పెద్ద అమౌంట్, హ్యూజ్ అమౌంట్ ఒకసారిగా వచ్చింది కదా. ఎంత డబ్బు కావాలి చెప్పు, ఎంత డబ్బు కావాలి? సరే డబ్బు కావాలి, కష్టపడి సంపాదించుకో. కానీ ఈ పనులు ఏంటి? ఈజీగా డబ్బు రావటం కోసం ఏది పడితే అది చేస్తారు. మళ్ళీ వాళ్ళని మీరు గుడ్డిగా ఫాలో అవుతారు, మళ్ళీ మీరు గుడ్డిగా ఫాలో అవుతారు. Pallavi Prashant జిందాబాద్. ఏది బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చినప్పుడు ఏంటి ఆ నినాదాలు ఏంటి, ఆ కొట్లాట ఏంటి, బస్సులు పాల్గొట్టడం ఏంటి, పోలీసు వాడిని ఏ విడిది ఎవడు Pallavi Prashant పోలీసోడికి కౌంటర్ ఇచ్చేంత, పోలీసోడి మీద విరుచుకుపడేంత ఫోటో వీడియో తీయాలా? తీసపోయి జైల్లో పెట్టారు. సరే జైల్లో వచ్చిన తర్వాత అయినా రియలైజ్ అయ్యి సమాజం కోసం ఉపయోగపడేలా, రైతు కోసం ఉపయోగపడేలా, ఉపయోగపడకపోయినా ఒక మంచి జీవితం గడిపేలా బతికితే బాగానే ఉంటుంది. ఏంది బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ ఏంటి? నేను బేసిక్గా సజ్జనార్ గారిని డిమాండ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా. మీరు డిమాండ్ చేయ మీరు మీరు వాళ్ళ నుంచి రాబట్టాల్సింది ఈ యాప్ల ద్వారా మీరు ఎంత సంపాదించుకున్నారు, ఎంతమంది నష్టపరిచారు మాత్రమే కాదు, వీళ్ళు ఈ యాప్లు ఎక్కడి నుంచి, ఎక్కడివి అసలు ఈ యాప్లు, ఏ ఎవరి యాప్లకి ప్రమోట్ చేశారు, ఇది కావాలి. ఎవరి యాప్లకి, ఎవరి వాళ్ళ అమ్మ అబ్బాయి యాప్లు, అమ్మ అబ్బాయి ఎవడు ఈ దేశాన్ని నష్టపరిచే, ఈ దేశంలో కుల మత విద్వేషాలు రెచ్చగొట్టే, ప్రజల్ని చావగొట్టే విద్రోహ శక్తుల యొక్క యాప్లు ప్రమోట్ చేశారనేటువంటిది నాకున్న బలమైన అనుమానం. అది తేలాలి, అది తేల్చాలి. వీళ్ళని జైల్లో పెట్టి మ్యాప్ వద్దు, మళ్ళా బెయిల్ వచ్చి బయటకు రావద్దు, బయటకు రాకుండా వీళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. ఇప్పుడు ఈ మధ్య ఆ ఏపీ గవర్నమెంట్లో బూతులు తిట్టిన అరెస్ట్ అవుతున్నారు. ఒక ఒకసారి బూతులు తిట్టిన కేసులో బెయిల్ వచ్చిందనుకో మరో కేసులో బుక్ చేస్తున్నారు. వీళ్ళని కూడా ఏం చేయాలంటే, వీళ్ళు దాదాపు ఒక యాభై అరవై యాప్లు ప్రమోట్ చేసి ఉంటారు కదా, యాభై అరవై వీడియోలు ప్రమోట్ చేసి ఉంటారు కదా, ఏ వీడియోకి ఆ కేసు పెట్టాలి. ఒక వీడియో కేసులో బై బెయిల్ మీద బయటకు వచ్చానుకో, మరి ఇంకో వీడియో ప్రమోట్ చేసిన దాని కేసులో అరెస్ట్ చేసి లోపల పడేయాలి. వీళ్ళు కొన్ని సంవత్సరాల వరకు బయట రావద్దు, కొన్ని సంవత్సరాల వరకు బయట రావద్దు. భయం పుట్టాలి యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళకి. ఏమైతే మూడు నెలలు జైలు పోతాం, బెయిల్ వస్తుంది అనుకునే పరిస్థితి ఉండద్దు. ఏ వీడియోకి ఆ వీడియో కేసుని సపరేట్గా పెట్టాలి, సపరేట్గా పెట్టాలి. ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో లోపల పడాలి, మళ్ళీ ఆ కేసులో బెయిల్ వచ్చినప్పుడు ఇంకో కేసులో లోపల పడాలి. ప్రతి వీడియో ఒక కేసు బుక్ చేయాలి, సపరేట్ సపరేట్గా బుక్ చేయాలి. ఆ విధంగా సైబర్ క్రమంలో కొంచెం టెక్నికల్గా ఆలోచించాలి, ఈ కేసులు అట్లా బుక్ చేయించాలి లేదా అనేది. ఈ యాప్ను ప్రమోట్ చేసే వాళ్ళ మీద ఖచ్చితమైనటువంటి కఠినత్వమైనటువంటి వైఖరి ఉండాలి. జైల్లో పెట్టి మ్యాపాల్సిన అవసరం లేదు వీళ్ళని.
వీళ్ళని బయట తిప్పాల్సిన అవసరం లేదు. బయట తిరగటానికి వీళ్ళు అనర్హులు. మీ మీ దృష్టిలో సమాజాన్ని బురిడి కొట్టించి, సమాజాన్ని నష్టపరిచి, యువతని చావటానికి కారణమై ప్రేరేపించినటువంటి వ్యక్తులు మాత్రమే కాదు, వీళ్ళు దేశద్రోహానికి పాల్పడ్డారు అంటే నా బలమైన అనుమానం. ఎందుకంటే ఆ యాప్ల వెనకాల సంఘ విద్రోహ శక్తులు ఉన్నాయి, టెర్రరిస్ట్ యాక్టివిటీస్లు ఉన్నారు అనేటువంటి నా బలమైన అనుమానం. అవి ఎక్కడి నుంచి క్రియేట్ అవుతున్నాయి అనేది ఖచ్చితంగా సైంటిఫిక్గా కనిపెట్టాలి. వాళ్ళ మీద ఆ ఆ రకమైన చర్యలు తీసుకోవాలి. Pallavi Prashanth please come out, come forward and tell. ఎవరిది యాప్, నువ్వు ప్రమోట్ చేసిన యాప్ అమ్మ అబ్బాయి ఎవడు, ఎక్కడి నుంచి యాప్ వచ్చింది, నిన్నెవరు అప్రోచ్ అయ్యారు, అప్రోచ్ అయినోడిని నువ్వు అడిగావా, యాప్ ఎక్కడిది, ఎవడు క్రియేట్ చేశాడు, ఏ దేశం నుంచి యాప్ క్రియేట్ అయింది, ఏ ఐపీ అడ్రస్ నుంచి యాప్ క్రియేట్ అయింది, ఈ డబ్బు ప్రమోట్ చేస్తే ఎక్కడికి వెళ్ళిపోద్ది అనేది అడిగావా? అసలు అడిగి అడిగావా? చాలామంది ఈ థమ్స్అప్ యాడ్ చేసిన వాళ్ళు, పెప్సీ యాడ్ చేసిన వాళ్ళు, వాళ్ళ మీద కూడా కేసు. ఇవన్నీ చిన్నవబ్బా, ఇవన్నీ చిన్నవి. కానీ ఈ బెట్టింగ్ యాప్లు అసలు ఈ సమాజాన్ని విద్రోహం చేసి శత్రు క్రియేట్ చేస్తున్నాయి అనేది నా బలమైన అనుమానం. ఈ బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్లు ఇవన్నీ కూడా ఎవడో తెలియని ఒక అదృశ్య శక్తి తయారు చేస్తున్నాడు, సోషల్ మీడియాలో వదులుతున్నాడు, వాటిని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. వీళ్ళని చూసి మనం ఫాలో అవుతున్నాం. ఫాలో అవుతున్న ద్వారా మళ్ళా మన దగ్గర ఉన్న డబ్బులన్నీ వాడు గుంజుకుపోతున్నాడు. వాడు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తయారు చేస్తున్నాడు. టెర్రరిస్టులకి డబ్బులు రాకుండా ప్రపంచం మొత్తం అడ్డుకట్టు వేస్తూ ఉంటుంది. వాడి దగ్గర డబ్బులు పోతే ఆయుధాలు కొంటాడు, ఆరు ఆయుధాలు తయారు చేస్తాడు, బాంబులు తయారు చేసి ప్రపంచం మీద కొలుతాడు, అణ్వాయుధాలు తయారు చేస్తాడు, హైజాక్లు చేస్తాడు, కిడ్నాప్లు చేస్తాడు, దేశాన్ని బెదిరిస్తాడు, సమాజాన్ని చంపుతాడు. మన హైదరాబాద్లో ఎన్ని జరగాలి? లుంబిని పార్క్ దగ్గర బాంబు దాడి, కోటిలో బాంబు దాడి ఎన్ని జరగాలి, ఎంతమంది చచ్చిపోవాలా? ఇలాంటి వాళ్ళకి డబ్బులు రావడానికి ఉన్న మార్గం ఏంటంటే ఇలాంటి యాప్లు క్రియేట్ చేసి సోషల్ మీడియా వదులుతారు. అంటే వీళ్ళు యాప్లు ప్రమోట్ చేయడం ద్వారా అట్లాంటి వాళ్ళకి ఉపయోగపడదలుచుకున్నారు. ఇది ఎంత పెద్ద నేరం చెప్పండి. ఈ నేరానికి ఓ థమ్స్అప్ యాడ్ చేసేవాడికి, ఓ పెప్సీ యాడ్ చేసేవాడికి చాలా తేడా ఉంటుంది. అందరినీ ఒక ఘాటు కట్టొద్దు మనం. కాబట్టి ఈ దీని మీద మాట్లాడాలనేది మాత్రం నేను చాలా పెద్ద ఎత్తున అడుగుతున్నాను. నేను మాత్రమే మన నుంచి ఈ వీడియోలు చేస్తున్నాను. దయచేసి మీరు కూడా ఈ డిమాండ్ పెద్ద ఎత్తున రేపండి. వీళ్ళు యాప్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏంటి ఈ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి అనే విషయాన్ని మీరు కూడా అడగండి. వాళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ అడ్డుకోండి. అసలు నువ్వు ఏ యాప్లు ప్రమోట్ చేసావు, ఆ యాప్ ఎవరిది అని అడగండి. ఆ యాప్ ఎవరిది అని అడగండి. Thank you.